అయ్యా మాది చక్రాపల్లి గ్రామము రావడా పంచాయతీ అలాగే అల్లూరు ఇతర జిల్లా అయ్యా మాకు విపత్తు నిమిత్తం ఆదివారం కదా ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైరుండే కొండ సరియాలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడేమో ఒక పాప ఒక పాప గల్లాంత్ ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్ంత్ ఉన్నారు దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము మాకు ఎటువంటి సిగ్నల్ లేదు జియో సిగ్నల్ లేదు బిఎస్ సిగ్నల్ సిగ్నల్ లేదు కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేయిస్తారని మాకు తినడానికి తిండి లేదు కట్టడం బట్టలు లేవు కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి ఆయన వాటి శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపల మాకు వచ్చే మా గ్రామానికి సందర్శించాలనేసి మేము కోరుకుంటాం సార్ దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం సార్ నమస్తే ఉంటాను సార్ దయచేసి మీరు తొందరగా మా మా కష్టమైన మా గ్రామాన్ని ఆదుకుంటారని మేము కోరుకుంటాము సార్ ఇదిగోండి ఈరోజు గుత్తూరు ఒరే కండిడరా బాబు అమ్మా ప్రేయర్ పట్టుకుని పట్టుకోండి எக்னா மாரி பாப்பா